ఉమ్మడి విజయనగరం జిల్లాలో తెలుగుదేశం కూటమి విజయ దుందుబి మోగించింది. వైకాపాలో కీలకమైన మంత్రి బొత్స సత్యనారాయణ సహా ఆ పార్టీ సభ్యులందరూ ఓడిపోయారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో వైకాపా ఉనికి కోల్పోయింది. తెలుగుదేశం పార్టీ వైకాపాకు కోలుకోలేని దెబ్బ కొట్టింది. మొత్తం 9 స్థానాల్లో తెదేపా కూటమి విజయం సాధించింది. చీపురుపల్లి మంత్రి బొత్స సత్యనారాయణ ఓడిపోయారు. తెలుగుదేశం అభ్యర్థి కళా వెంకట్రావు బొత్సపై 11,000 ఓట్లకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. పార్వతీపురం అసెంబ్లీ తెదేపా అభ్యర్థి బోనెల విజయచంద్ర వైకాపా అభ్యర్థి అలజంగి జోగారావుపై 23,650 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. సాలూరు తెదేపా అభ్యర్థి గుమ్మిడి సంధ్యారాణి గెలుపొందారు. వైకాపా అభ్యర్థి పీడిక రాజన్న దొరపై 13,000కు పైగా ఓట్ల ఆధిక్యంతో సంధ్యారాణి విజయం సాధించారు. కురుపాం తెదేపా అభ్యర్థి తోయక జగదీశ్వరి మాజీ మంత్రి పాముల పుష్పశ్రీవాణిపై 21,926 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. నెల్లిమర్ల జనసేన అభ్యర్థి లోకం మాధవి వైకాపా అభ్యర్థి బడ్డుకొండ అప్పలనాయుడుపై 27,000కు పైగా మెజార్టీతో గెలుపొందారు. శృంగవరపుకోట తెదేపా అభ్యర్థి కోళ్ల లలితకుమారి వైకాపా అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావుపై 35,000కు పైగా మెజార్టీతో విజయం సాధించారు. బొబ్బిలిలో తెలుగుదేశం అభ్యర్థి బేబీ నాయన 45,200 ఓట్ల ఆధిక్యంతో వైకాపా అభ్యర్థి వెంకట చినప్పలనాయుడుపై విజయం సాధించారు. గజపతి నగరంలో తెలుగుదేశం అభ్యర్థి కొండపల్లి శ్రీనివాసరావు 24,302 ఓట్ల మెజార్టీతో వైకాపా అభ్యర్థి బొత్స అప్పల నరసయ్యపై విజయం సాధించారు. విజయనగరం అసెంబ్లీ తెదేపా అభ్యర్థి పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు వైకాపా అభ్యర్థి కోలగట్ల వీరభద్రస్వామిపై 57,729 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు.